లేపనా?
వర్షాకాలం రాకముందే దీనికి ఒక స్లాబ్ రూపానికి తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావాల్సిందిగా కోరుతూ, మరి దీనికి మరి పర్మనెంట్ ప్రాజెక్టు చేసుకోవటం ఈ క్లబ్ చాలా మంచి విషయమే. దానికి లయన్ సూర్యరాజు గారు లక్ష ఒక్క రూపాయి, లయన్ బాబురావు గారు లక్ష ఒక్క రూపాయి. మరి మేము ఏంటంటే మీరు ఏ రోజైతే స్లాబ్ ఉందో ఆ స్లాబ్ రోజున క్యాష్ పంపించేస్తాము. ఇంకెవరైనా అవకాశం ఉండేవాళ్ళు ఇంకేదైనా హెల్ప్ తీసుకుని స్టార్ట్ చేయాలని కోరుతూ, ఈరోజు మమ్మల్ని ఇక్కడికి పిలిచి మరి సాగర్ రెడ్డి గారి అంత లాంటి దాతలతో ఫిలాంథ్రపిస్ట్ దాతలు మరి ఉండటం మనకి సాగర్ రెడ్డి గారు ఎన్నాళ్ళ నుంచో తెలుసు. మరి అంత గొప్ప మనసుతో ఆయన చేసినందుకు ఆయన్ని గౌరవిస్తూ చాకలింగం గారు అందరినీ సమైక్యత చేసుకుంటూ ఫస్ట్ మనకు అవకాశం ఉన్నంత వరకు ఒక ఫ్లోరే స్టార్ట్ చేయండి, తర్వాత మనకి వచ్చే ఇన్కమ్లు బట్టి చేసుకోవచ్చు చేసుకోవాలని కోరుతూ thank you very much.
సార్ ముందు రండి సార్, ముందు రండి. మీరు ఒక నిమిషం మాట్లాడండి.
ఈ అందరూ వేల సభలు కూడా
మంత్రపుష్పాన్ని సమర్పయామి. నమస్కారం.
ఈరోజు సూర్యరాజ్ గారికి,
సంజయ్ కూడా ఫోన్ చేశాను, మీకు జ్ఞాపకం వస్తున్నా వస్తున్నా సంజయ్.
ముఖేష్ పంపాటి గారికి, అమర్నాథ్ గారికి, నవీద్ నూరాని గారికి, శ్రీనివాస్ గుప్తా గారికి, నర్సయ్య గారికి మరియు ఇక్కడ చేసినటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలుసు.
సాగర్ చేసిండు అంటే.
ఈరోజు ఇక్కడ భూమి ఇచ్చినటువంటి జ్ఞానసాగర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఇది పర్మనెంట్ ప్రాజెక్ట్ మీరు ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత బాగుంటుంది. సో నా వంతు సహాయం కూడా మీకు అందిస్తానని తెలుపుతున్నాను. సో మీరందరూ కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఎప్పుడు కూడా పర్మనెంట్ ప్రాజెక్ట్ కంటిన్యూ చేసేటట్టు చేయాలని చెప్పేసి కోరుచున్నాను. Thank you, thank you.